ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్. సాయిరామ్ అండి. అందరికీ ముందుగా గురువారపు శుభాకాంక్షలు. అందరూ బాబావారిని చల్లగా చూడాలని, ఎప్పుడూ ఎల్లప్పుడూ ఆశీర్వదించి వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మనము బాబావారిపై మనకి ఎలాంటి ప్రేమ ఉంది అనేది ఆ విషయం గురించి తెలుసుకుందాము. ఇలాంటి ప్రేమ గనక మనకు ఉన్నట్లయితే నిజంగా బాబావారు మనకి కరిగిపోతారండి. ఎటువంటి సందర్భంలో కూడా మనల్ని చెయ్యి విడవరు. అసలు బాబావారి మనస్తత్వం అలాంటిది కాదండి. ఒక్కసారి నా బిడ్డ అనుకుని పట్టుకుంటే చెయ్యి, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఆయన అలా చేయరు. కాకపోతే మన మనసులో ఉన్న ప్రేమకి ఆయన ముగ్ధులు అవ్వడానికి ఒక దారి లాంటిదని చెప్పవచ్చు. అది మీకు అర్థమవడానికి ఒక చిన్న కథ చెప్తాను. ఆ చిన్న కథ ద్వారా మీకు చాలా బాగా అర్థమవుతుంది. కథ ఏమంటే, లడ్డు గోపాల్ అని ఎప్పుడన్నా వినున్నారా? అది మీకు స్క్రీన్ మీద బొమ్మ కనిపిస్తుంది కదా, చిన్ని కృష్ణుడి బొమ్మే లడ్డు గోపాల్ అని నలుపు వర్ణంలో ఉంటాడు, చేతిలో లడ్డు అనేది ఉంటుంది. అతనిని ఒక ఆమె చాలా వాత్సల్యం, పుత్రవాత్సల్యం అంతటి ప్రేమతో చూస్తూ కొలుస్తూ ఉంటుంది ఆ బొమ్మని. లడ్డు గోపాల్ బొమ్మని అంత ప్రేమగా చూసుకుంటుంది. అయితే రోజు సపర్యలు చేస్తూ ఉంటుంది. స్నానం చేయించడం, బట్టలు మార్చడం, చిన్ని గోపాలుడు కదా, వెన్న పెట్టడం, పాలు పట్టడం లాంటివి బొమ్మలోనే మనిషికి చేస్తున్నట్టుగా తను స్వయంగా అనుభూతి చెందుతూ అంత ప్రేమగా చూసుకుంటుంది. కృష్ణుడు కూడా ఆవిడ మీద ఎంత వాత్సల్యమో ఉండుంటుంది కదా, అంత ప్రేమగా చూసుకుంటుంది కాబట్టి కన్న తల్లిలాగా. అలాగే అన్ని సపర్యలు చేస్తూ ఉంటే కొన్ని రోజుల తర్వాత తనకి వయసు అయిపోవడంతో అనారోగ్యం అనేది వస్తుంది. అనారోగ్యం రావడంతో తను చేసే సపర్యలు ఏవి లడ్డు గోపాల్కి చేయలేకపోతుందన్నమాట. తర్వాత తన కోడల్ని పిలిచి ఇలా చెప్తుంది, అమ్మాయి లడ్డు గోపాల్ని నేను ఎంతో ప్రేమగా చూసుకుంటాను, మన ఇంటి దైవము, నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ సపర్యలు చేస్తూ ఉండు, నా వల్ల కావటం లేదు, ఓపిక ఉండటం లేదు అని చెప్పి ఒక గదిలోనే ఉంటూ రెస్ట్ తీసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఎలాంటి పనులు చేయలేదు ఆవిడగా, కాబట్టి కోడలికి ఆ బాధ్యత అనేది అప్పగజెప్తుందనమాట. ఆ కోడలు కూడా అలాగే చేస్తుంది. పొద్దున ఉదయం సాయంత్రము స్నానం చేయించడము, బట్టలు మార్చడం, ఆలనా పాలనా చూడడం లాగా చేస్తుంది. కానీ ఒక రోజున పొరపాటున ఏమైపోతుంది, చేయి జారి బొమ్మ స్నానం చేయించిన తర్వాత కింద పడిపోతుంది. కింద పడిపోతే బొమ్మ అయితే ఏమీ కాదు, కోడలు చూసి భయపడుతుంది, అమ్మో ఏమన్నా బొమ్మ బ్రేక్ అవుతూ ఉంటుంది కదా, బ్రేక్ అయిందేమో అమ్మో అని చెప్పి భయపడి చూస్తూ ఉంటుంది. కానీ అలాంటిది ఏమీ జరగదు. తీసుకెళ్ళి నార్మల్గా ఇంకా మామూలుగా ఉండిపోతుంది. అత్తయ్య గారికి కూడా ఈ విషయం చెప్పదు. అయితే ఎప్పుడైతే ఆ లడ్డు గోపాల్ బొమ్మ కింద పడిపోయిందో అప్పటి నుంచి అత్తగారి హృదయం అనేది బాగుండదు. అసలు మనసులో తెలియని ఆందోళన, తెలియని కంగారు, ఏదో జరుగుతుంది నాకు తెలియకుండా అన్న ఆవిడకి టెన్షన్ అనేది, ఇంటెన్షన్ అనేది ఎక్కువైపోతుంది. కానీ ఏమీ ఉండదు, అందరూ బాగానే ఉంటారు. కానీ ఎందుకో తెలియదు, అర్థం కావట్లేదు ఆవిడకి. ఆ రోజు మాత్రం ఆవిడ ఏమీ తినరు, ఆహారం ఏమీ తీసుకోరు, మంచినీళ్ళు కూడా తాగరు. కోడలు పదే పదే అడిగేసరికి, ఎందుకు ఇలా ఉంటున్నారు, ఈరోజు ఏమీ తినకుండా ఉంటున్నారు మీరు అని చెప్పని అడిగేసరికి, నాకు ఈరోజు మనసంతా బాగాలేదు, ఏదో తెలియని ఆందోళనగా ఉంది, ఏదో జరుగుతుందన్న అనుభూతి ఉంది, కానీ ఏంటనేది అర్థం కావట్లేదు అని చెప్తుందనమాట. అయితే ఏం జరిగింది ఏంటి, నా లడ్డు గోపాలకి ఏమన్నా అయిందా అని అప్పుడు ఆలోచన వచ్చి అడుగుతుంది వెంటనే. లేదు అత్తయ్య గారు బాగానే ఉన్నారు, ఏం అవ్వలేదు అని చెప్పని చెప్తుంది. లేదు ఏదో జరిగింది నిజం చెప్పు అని అడిగేసరికి, ఉదయం స్నానం చేయించిన తర్వాత లడ్డు గోపాల్ చేజారి కింద పడిపోయాడు, కానీ ఏమీ కాలేదు అనగానే ముందు వెళ్ళి లడ్డు గోపాల్ని తీసుకురా అని చెప్పని అంటుంది. వెళ్ళి తీసుకురాగానే మొత్తం మొత్తం నిమిరి మొత్తం చూస్తుంది. ఇప్పుడు మన పిల్లాన్ని ఎలా చూసుకుంటామో దెబ్బ తగిలిందేమోనని మొత్తము అలాగే చూస్తుంది ఆవిడ కూడా. కానీ ఎలాంటి దెబ్బ అనేది ఉండదు. అయినా సరే ఆవిడ నమ్మదు, అమ్మ పైకి కనిపించకపోయినా లోపల నా లడ్డు గోపాలకి ఏమైనా బాధ ఉందేమో, ఏమైనా దెబ్బ తగిలిందేమో అని చెప్పి డాక్టర్ని పిలవమంటుంది. ఆ కోడలికి ఏమీ అర్థం కాదు, బొమ్మకి డాక్టర్ని పిలవడం ఏంటి అంటే, అత్తగారు దేవుణ్ణి అలా వాత్సల్యంగా చూస్తుంది అంటుంది, ఓకే అక్కడ వరకు సపర్యలు చేస్తుంది, కానీ డాక్టర్ని పిలవడం అనేసరికి ఆవిడకి ఆశ్చర్యం వేస్తుంది. పిలుస్తావా పిలవా అంటే ఏమని చెప్పి పిలవాలి అని చెప్పి ఎంతోమంది డాక్టర్లకి చేసింది. కలిసి మాట్లాడితే వాళ్ళందరూ ఎవరికి ఏమైంది అంటే ఇలా బొమ్మకనే చెప్పేసరికి వాళ్ళందరూ కూడా ఏదో అనుకుని ఇంకా బొమ్మకు రావడం ఏంటి అని చెప్పి ఎవరు వచ్చేవాళ్ళు కాదు. చివరికి ఒక డాక్టర్ సాహసించి వచ్చారనమాట. రాగానే ఏం జరిగింది ఏంటి ఎవరికి ఏమైందని అంటే ఆవిడ చెప్తుంది, చూడండి నా లడ్డు గోపాల్ కింద పడిపోయాడు, ఏమన్నా దెబ్బలు తగిలినాయేమో లోపల చూడండి అనగానే అతను ఏం చేస్తాడు, చేత్తో పట్టుకుని బొమ్మను అటు ఇటు తిప్పి అంతా బాగానే ఉంది, బ్రేకేజెస్ ఏమీ లేవు అని చెప్పి బాగానే ఉందమ్మా ఏం కాలేదు అంటే ఆవిడ అంటున్నప్పుడు పెద్ద ఆవిడ, నువ్వు అసలు డాక్టర్వేనా, నీకు డిగ్రీ ఉందా అని అడుగుతుంది. అదేంటమ్మా అలా అడుగుతారు అంటే, మరి ఎలా చూస్తారు డాక్టర్ అంటే, అది మోగుతుంది కదా అది చెవులో పెట్టుకుని అది ఉంటుంది కదా రౌండ్గా, ఆవిడ అంటే ఆవిడకి చెప్పడం రాక, ఇల్లిటరేట్ చదువుకుని ఉండరు కదా, అది గుండు మీద పెట్టి చూడాలి అప్పుడు వినపడుతుంది మీకు గుండు కొట్టుకోవడం అనేది, అవి ఏం పెట్టకుండానే చెప్పేస్తున్నారు, అసలు మీరు డాక్టర్ అయినా కాదా అని అడుగుతుంది. అప్పుడు తనకి తను సరే అని చెప్పి అలాగే చూస్తాను అని చెప్పి అలాగే స్టెథోస్కోప్ చెవుల్లో పెట్టుకుని లడ్డు గోపాల్ హృదయం మీద ఈ స్టెథోస్కోప్ పెట్టి చూస్తాడనమాట. చూడగానే వెంటనే డాక్టర్కి గుండె చప్పుడు వినపడుతుంది. స్టెథోస్కోప్లో నుంచి లడ్డు గోపాల్ మీద పెట్టగానే గుండె చప్పుడు వినపడుతుంది. అసలు తను షాక్ అవుతారు, మళ్ళీ చూస్తారు, భ్రమ ఏంటా ఏంటి నాకు తప్పుగా వినపడిందా అని చెప్పి మళ్ళీ చూస్తారు. మళ్ళీ చూస్తే మళ్ళీ అలాగే వినపడుతుంది. ఆశ్చర్యపోతాడు, అతని ఆశ్చర్యానికి అంతు లేదు. అప్పుడు అర్థమవుతుంది ఆ లడ్డూ గోపాలకి ఆవిడ అత్తగారికి ఉన్న బాండింగ్, ప్రేమ వాత్సల్యం అనేది అప్పుడు అర్థమవుతుంది అతనికి. ఏం కాలేదమ్మా అంతా బాగానే ఉన్నాడు లడ్డూ గోపాల్ అని చెప్పి అప్పచెప్పి వెళ్తాడు. ఎంత ప్రేమ ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఒక బొమ్మలా చూస్తుందా, ఒక దేవుడిలాగా చూసి నైవేద్యాలతో సరిపెట్టి కోరికలు కోరుతుందా? కాదు కదా. ఎంత ప్రేమ వాత్సల్యం అనేది చూపిస్తుంది ఆయన మీద.
అలాగే మనకి బాబావారు ఉన్నారు. బాబావారిని మనము చిన్న చిన్న విగ్రహాల్లో పెట్టుకుంటాం, రెడీ చేసి మురిసిపోతాం. అలాగే అంత ప్రేమ వాత్సల్యం మనం ఆయన మీద చూపించాలి. అసలు ఆ ప్రేమకైనా కరిగిపోతారు. ముందు నువ్వేమీ చేయక్కర్లేదు, ఏమీ పెట్టక్కర్లేదు, ఎంత గొప్ప గొప్ప పూజలు చేయక్కర్లేదు. ఆ ప్రేమ అనేది ఆయన కోరుకుంటారు. అంత ప్రేమ ఉంటే మనలో ఉన్న చెడుని మొత్తం నిమిషంలో తీసేస్తారు. మనకి కావాల్సిన కోరికలే కాదు, సౌకర్యాలే కాదు, మనం కోరబోయేవి మనకు అవసరమైనవి కూడా ముందే ఆయన తీరుస్తారు మనకి. అసలు ఎంత దయార్థ హృదయుడు ఫకీరు అని చెప్పారు కదా, అదే అంత జాలి గుణం, అంత ప్రేమ వాత్సల్యం అనేది మనకి ఉండాలి. అంతటి ప్రేమ ఉంటే అసలు బాబావారు మనల్ని అసలు విడిచిపెట్టి వెళ్ళరు అసలు. అవునా? ఈ కథ ద్వారా మన సాయి బంధువులకు అర్థమైందని అనుకుంటున్నాను. మనము బాబావారిని అలాగే చూసుకోవాలి, అంత ప్రేమ వాత్సల్యంతో చూసుకోవాలి. మన ప్రేమని పంచాలి ముందు. అమ్మో నా బాబా ఎలా ఉంది, ఎలా ఉన్నారు నా బాబా అని చెప్పి మనం ఎంత ప్రేమగా చూసుకుంటే మనల్ని ఎలా చూసుకుంటారో తెలుసా? అసలు ఒకసారి చూడడం మొదలు పెట్టండి, మీకే తెలుస్తుంది. కోరికలు అడగడం కాదు, బాబావారు అవసరాలు తీరుస్తారు, కోరికలు కాదు. మనం అడిగేది అవసరమా కాదా అని ఒకటికి రెండు సార్లు మనం ఆలోచించుకొని ఆయన్ని అడగాలి. అవసరమైతే అసలు అడిగించుకోరు. కావాల్సినవన్నీ టయానికి నమ్ముకున్న వాళ్ళకి అందరికీ అందిస్తూనే ఉంటారు ఆయన. కాబట్టి కోరికలతో ఆయన్ని ఎప్పుడూ బాధ పెట్టకూడదు. బాబావారు ఎప్పటికీ సజీవులే, ఆత్మరూపంలో మన చుట్టూ ఎప్పుడూ తిరుగుతూనే ఉంటారు. కంటికి మాత్రం ఫోటో రూపంలో కనిపిస్తారు, కానీ మనం ఎక్కడ తలచి పిలిచి కొలిచినా అక్కడే ఉంటారు బాబావారు. ఎక్కడా లేకుండా లేరు, అన్ని చోట్ల ఉంటారు, నీతోనే ఉంటారు, నీ వెనక ఉంటారు, నీ గురించి ఆలోచిస్తారు. మన గురించి మన వెనక ఉండి అన్నీ ఎప్పుడు ఏది కావాలి, ఎలాంటి ప్రమాదాలు వస్తున్నాయో ముందు మనం కోరిక అడిగి కోరిక తీరాలి తీరాలి అనుకుంటాం. కానీ ఆయన మనకి రాబోయే ప్రమాదాలు కష్టాలు చూస్తారు. వాటిని సరిదిద్దడానికి ఇప్పుడు బాధ పెట్టినా తర్వాత నా బిడ్డ బాధపడదు అనే నమ్మకంతో ఆయన ఏది చేసినా మన మంచే చేస్తారు. ఇదంతా సాయి బంధువులు అర్థం చేసుకుని బాబావారి మీద ఎనలేని ప్రేమను వాత్సల్యాన్ని కలిగి ఆయనకి సపర్యలు చేస్తూ మనసులో అమ్మో నా బాబా ఏమవుతున్నారు, ఎలా ఉన్నారు అని చెప్పి ఒక మనిషిని ఎలా చూసుకుంటామో, మన పిల్లల్ని ఎలా చూసుకుంటామో అలా చూసుకున్నా తప్పులేదు అసలు బాబావారిని. కాబట్టి అందరూ ఈ మాటలు అర్థం చేసుకుని అలాగే ఉంటారని ఆశిస్తూ ఈ గురువారం నుంచి బాబావారిని మనస్ఫూర్తిగా ఇష్టంగా అలా చూసుకుంటారు, అంత వాత్సల్యం చూపుతారని ఆశిస్తూ బాబావారి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని. సాయిరామ్.